వెజిటేబుల్స్ కట్ చేయడానికి టైం లేదా? ఇలా కట్ చేస్తుంటే చేతులు కట్ అవుతున్నాయా? మీ ఇంట్లో గిన్నెల కంటే గంటెలే ఎక్కువగా ఉన్నాయా?
ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే ఒక సొల్యూషన్ అయితే ఈ వీడియోలో అయితే కన్ఫర్మ్గా దొరుకుతుంది. అది కూడా అండర్ 100 రూపీస్ మాత్రమే. అవునా, ఏంటది అనేసి తెలుసుకోవాలని ఉందా? అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మరి ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Product number 1, vegetable cutter. ఇది వచ్చేసి అయితే మన బాడీ మొత్తం కూడా ప్లాస్టిక్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఇది స్ప్రింగ్ యాక్షన్ అండి, చూసారు కదా, మొత్తం స్ప్రింగ్ యాక్షన్లో ఉంటుంది. అంతేకాకుండా దీనికి ఆఫ్టర్ యూజింగ్ మనం లాక్ కూడా చేయొచ్చు. ఎలా అనేది చూసారా, కనిపిస్తుందా? ఇలా అయితే మనం లాక్ అండ్ అన్లాక్ అయితే చేసేయచ్చు. ఇలా లాక్ చేసి అన్లాక్ అండ్ అలాగే దీనికి అప్పర్ హెడ్లో అయితే మనకి పీలర్ కూడా వచ్చేసింది. ఇది 2 in 1 టైప్గా పీలర్ కూడా వచ్చేసింది. అండ్ అలాగే కాదు, దీన్ని ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. ఇలా సేమ్ టైము 2 or 3 మీ ఇష్టం. ఇలా పెట్టేసి ఈజీగా అంటే ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా time safe work అనమాట. ఈజీగా టైం లేని వాళ్ళకు కూడా ఈజీగా కట్ అయిపోతుంది, ఈజీగా వర్క్ అయిపోతుంది. చూసారు కదా, సేమ్ టైంలో మనం 3-4 అయితే కట్ చేసేసినాం. సో ఇదనమాట దీని యూజ్. అండ్ అలాగే దీని కాస్ట్ వచ్చేసి అయితే జస్ట్ 94 రూపీస్ మాత్రమే. Product number 2, dry fruit cutter. Dry fruits అనగానే ఫస్ట్ అయితే మనకి స్వీట్స్, పాయసం అయితే బాగా గుర్తొస్తుంది కదా. మరి పాయసం మీద అలా అలా డ్రై ఫ్రూట్స్ అయితే ఉంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం అయితే మనం చాలా సార్లు చేయి కట్ చేసుకున్న రోజులు అయితే చాలా ఉండే ఉంటాయి. సో అలాంటిది ఏమీ లేకుండా ఈరోజు ఇదైతే దానికోసం అనమాట. నేను దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు మీతోని షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇది కట్టర్ అనమాట. ఇది పైన ప్రెస్సింగ్ది. సో ఫస్ట్ అయితే నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. ఇది ఇన్సైడ్ వేసేసి మనకి ఇక్కడ ఈ హోల్ అవుతుంది కదా, దీని ప్రకారంగా ఇన్సైడ్ కూడా ఉంది ఒకటి, సేమ్ అలాగే పెట్టేసుకొని దీన్ని జస్ట్ ఇలా రౌండ్ చేయడమే. చూసారు కదా, ఇలా రోల్ చేయడం వల్ల ఎలా అయితే మొత్తం స్మాష్ అయిపోతుందో, ఏ డ్రై ఫ్రూట్ అయినా సరే ఇలా స్మాష్ అయ్యి బయటికి రావాల్సిందే. సో స్వీట్స్ మీద ఇలా ఉంటే అయితే చాలా బాగుంటుంది కదా. సో ఈజీగా మనకి ఏ హ్యాండ్ కట్ లేకుండా అయిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 101 రూపీస్ అండి.
Product number 3, apple cutter. So without seeds తోని సేమ్ షేప్ తోని అయితే ఇదైతే కట్ చేస్తుంది. అది ఎలా అనేది అయితే మీతోని షేర్ చేస్తా.
ఓకే, ఇలా అయితే పాయింట్లో పెట్టేసి మనం కట్ చేస్తాం. ఓకే, చాలా బాగా వచ్చింది కదా షేప్ అయితే.
అనమాట షేప్ అయితే చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఇది వేస్టేజ్ అంతా కూడా మొత్తం పోయింది. కటింగ్ అయితే రెడీ, చూసారు కదా. సో ఇది టోటల్గా అయితే ప్లాస్టిక్, ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది. నైఫ్స్ కూడా చాలా షార్ప్గా ఉంది, ఈజీగా కట్ అయిపోయింది. సో ఇది జస్ట్ వచ్చేసి 94 రూపీస్ మాత్రమే. Product number 4. Product name వచ్చేసి అయితే మనకి వాష్ టబ్ అనమాట, స్ట్రెయినర్. దీన్ని మల్టీపర్పస్లో యూజ్ చేసుకోవచ్చు. రైస్ లేదంటే పప్పు, ఇంకా వెజిటేబుల్స్, అలా ఎన్ని టైప్స్ అయినా దీంట్లో అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే
ఇక్కడ హోల్స్ ఉంది కదా, ఈ హోల్స్తోని వాటర్ అంతా వెళ్ళిపోతుంది. దీంట్లో మనం వాష్ చేయొచ్చు
ఈజీగా. హ్యాంగర్ కూడా ఇచ్చారు, ఇది హ్యాంగర్ తోని. అండ్ ఇది వచ్చేసి అయితే మనకి కాంబో ఆఫర్ అయితే ఉందన్నమాట. జస్ట్ మనకి ఇది 115 రూపీస్కే వచ్చేసింది, రెండు కూడా 115 రూపీస్కే వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్లాస్టిక్ వచ్చేసింది మొత్తం. క్వాలిటీ అయితే ఓకే. మనకి 100 రూపీస్కి ఏమొస్తాయండి ఈ కాలంలో, అలాంటిది ఇక్కడ 2 అయితే ఇవి వాష్ టబ్స్ అయితే వచ్చేసాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రొడక్ట్ నెంబర్ 5 వాల్ హుక్స్ అనమాట. వీటితోనైతే ఎన్నో మల్టిపుల్ యూజెస్ అయితే ఉంటుంది, మీకైతే తెలియంది కాదు. మనం హాల్లో అయితే ఏదైనా కీ చైన్స్ లేదంటే వాల్కి సంబంధించిన ఏదైనా డెకరేషన్స్ ఉంటే అవి హ్యాంగ్ చేసుకోవచ్చు, లైక్ ఫ్లవర్స్ కానీ ఇంకా అలాంటివన్నీ. కిచెన్లో అయితే మెయిన్గా మనకి ఇంట్లో గంటలు అయితే ఎక్కువ ఉంటాయి కదా, సో ఆ గంటలు తగిలేయడానికి బాగా యూజ్ అవుతాయి. అండ్ బెడ్రూమ్లో వచ్చేసి అయితే మనకి నాప్కిన్స్ లేదంటే టవల్స్ ఏది అంటే అవి క్లాత్స్ ఏదైనా కూడా దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి దీనికి చూస్తున్నారా, ఇక్కడ దీనికి 2 in 1 plaster అయితే ఉంటుంది. మనం ఇది రిమూవ్ చేసేస్తే వాల్కి ఈజీగా స్టిక్ చేసేసుకోవచ్చు. ఎలానో చూద్దాం.
చూసారు కదా, ఇలా తీసేస్తే ఈజీగా అయితే వస్తుంది. అసలు ఫస్ట్ అయితే నేను స్టిక్కర్ లేదనుకున్నాను, కానీ స్టిక్కర్ ఉంది.
చూసారు కదా, ఇలా అయితే ఈజీగా వాల్కి అయితే స్టిక్ చేసేయచ్చు. ఇలా మనం 1 2 ఎన్నైనా పెట్టేయచ్చు, ఏం ఊడిపోదు, ఏదీ లేదు. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 93 రూపీస్. ప్యాక్ ఆఫ్ 12 అయితే వచ్చేసాయి మనకి. అంటే ఈచ్ వన్ వచ్చేసి 8 రూపీస్ ఏమో పడుతుంది, 8 రూపీస్ అంతే. ప్రొడక్ట్ నెంబర్ 6 మనకి ఆయిల్ డిస్పెన్సర్ అండి. దీంట్లో 1 లీటర్ ఆయిల్ వరకు అయితే మనం ఫిల్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది వచ్చేసి చూసారు కదా, మనకి క్యాప్ సిస్టమ్ అనమాట. ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు, లైక్ బాటిల్ లాగానే ఈజీగా వాష్ కూడా చేసేసుకోవచ్చు. అండ్ క్యాప్కి వచ్చేసి మనకి ఇంకొక క్యాప్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూసారా, ఇలా ఉందన్నమాట. మన అంటే ఆయిల్ ఎక్కడ మిస్ అయిపోకుండా కింద పడిపోకుండా మనకి ఇదైతే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
చూసారా? నేను నిజంగా అంటున్నాను, ఇది పోవట్లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్లాస్టిక్ ఇచ్చేసారు మొత్తం కూడా. ఆయిల్ సేఫ్, దీంతో చాలా బాగా చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి అయితే జస్ట్ 100 రూపీస్ అండి. 100 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి. సో చూసారు కదా ఈ రోజు వీడియోలో అయితే అన్ని ప్రొడక్ట్స్. ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా మీకు చెప్పాను కదా, జస్ట్ 100 బిలోకి అయితే మనకి ప్రొడక్ట్స్ అన్ని కూడా వచ్చేసాయి. సో మీకు నచ్చినట్లయితే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడ చూసి బై చేసేసుకోవచ్చు. Thank you, thank you for the watching. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు, తక్కువ రేట్లో ఎక్కువ ప్రొడక్ట్స్, టైం సేవింగ్ ప్రొడక్ట్స్ వచ్చే విధంగా నేనైతే మీకోసం వీడియోస్ చేస్తాను. Please like, share, subscribe. Thank you.